BRS MLC Kavitha ఇంట్లో IT, ED సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ కేసులో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కవిత 10 సంవత్సరాల ఆర్థిక లావాదేవీలపై IT, ED అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులతో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఈ రోజు మరొకసారి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులతో పాటు IT శాఖ అధికారులు సోదాలు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. మనం చూడొచ్చు, ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో పలుసార్లు ఈడీ విచారణకు హాజరైనటువంటి కవిత ఇటీవల కాలంలో వరుసగా ఈడీ ఇచ్చినటువంటి నోటీసులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఇప్పటికే పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ ఈ రోజు సుప్రీంకోర్టు మరొకసారి విచారణ చేపట్టిన నేపథ్యంలో ఈ నెల 19కి ఆ పిటిషన్ ని వాయిదా వేయడం జరిగింది. ఈ నెల 19కి వాయిదా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ IT శాఖ అధికారులు ఒక్కసారి కవిత ఇంటికి రావడం ప్రస్తుతం అయితే తీవ్ర దుమారం రేపుతుంది. ప్రస్తుతం బంజారాహిల్స్ లో ఉన్నటువంటి కవిత నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులతో పాటు IT శాఖ అధికారులు కూడా పూర్తిగా సోదాలు చేస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే మనం చూస్తాం, గత 10 సంవత్సరాలుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించిన దానిపై గత 10 సంవత్సరాల ఆర్థిక లావాదేవీలపై కూడా ఈడీ అధికారులు ఇప్పటికీ కవితని అనేక రకాలుగా ప్రశ్నల వర్షం కురిపించారు. ఇటీవల కాలంలో కూడా గతంలో అనేక సార్లు కవితకు ఈడీ విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు కూడా జారీ చేశారు. ఇటీవల కాలంలో సిబిఐ అధికారులు సైతము కవితకు నోటీసులు జారీ చేశారు. అయితే ఓవైపు సుప్రీంకోర్టులో తన పిటిషన్ పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు తాను విచారణకు హాజరు కాలేనంటూ కూడా కవిత ఈడీతో పాటు సిబిఐ అధికారులకు రిప్లై ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ రోజు కేసు విచారణ కొనసాగింది. ఆ కేసు ఈ నెల 19కి వాయిదా వేసిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఈడీ అధికారులు, IT శాఖ అధికారులు కవిత ఇంటికి రావడం ప్రస్తుతం అయితే రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. ప్రస్తుతం అయితే కేంద్ర బలగాల ఆధీనంలో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి IT, ED అధికారుల బృందాలు మాత్రం ప్రస్తుతం కవిత ఇంట్లో నివాసంలో సోదాలు చేస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. సోదాలు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మరి కవితకు మరొకసారి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేస్తారా, మరి కవితకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై ఎంతవరకు కూపీలాగారన్నది కూడా పూర్తి వివరాలు కూడా బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కేంద్ర బలగాల ఆధీనంలో మాత్రం కవిత నివాసంలో ఈడీ, IT శాఖ అధికారులు మాత్రం సోదాలు నిర్వహిస్తున్నారు.
Right, thank you Sunil. BRS MLC Kavitha ఇంట్లో IT, ED సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ కేసులో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కవిత 10 సంవత్సరాల ఆర్థిక లావాదేవీలపై IT, ED అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులతో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద ఇప్పటికే భారీ పోలీసు బందోబస్తు చేపట్టారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ అందిస్తారు. కళ్యాణ్, మనం చూస్తున్నాం కవిత ఇంటి దగ్గర IT, ED సోదాలు కొనసాగుతున్నాయి. కవిత కేసు 19కి వాయిదా పడిన నేపథ్యంలో ఇప్పుడు IT అలాగే ఈడీ సోదాలు చేపట్టడం మనం ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని ఈడీ అటు IT రెండు కూడా చాలా సీరియస్ గా తీసుకున్నట్లు అర్థమవుతుంది. ఇప్పటికే సిబిఐ, ఈడీ కూడా కవితకు పలుసార్లు నోటీసులు ఇచ్చింది. గతంలో ఒకసారి ఈడీ విచారణకు కవిత హాజరయ్యారు. ఆ తర్వాత సిబిఐ కూడా హైదరాబాద్ కు వచ్చి కవిత నివాసంలో గతంలో విచారించింది లిక్కర్ స్కామ్ కు సంబంధించి. ఆ తర్వాత పలుసార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కవిత సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. మహిళలకు ఈడీ విచారణకు హాజరయ్యే విషయంలో కొంత ఇవ్వాలి, వెసులుబాటు ఇవ్వాలి, హాజరు కాకపోయినా మహిళల ఇంటికి వచ్చి విచారించేలా వెసులుబాటు ఇవ్వాలంటూ సుప్రీంకోర్టుని కవిత ఆశ్రయించారు. ఆ కేసు అనేది అలా పెండింగ్ లో ఉంది, వాయిదాలు పడుతూ వస్తుంది. ఆ కేసు ఇంకా తేలలేదు. అయితే కవితకు తాజాగా కూడా సిబిఐ మరోసారి నోటీసులు జారీ చేస్తే ఆమె ఇదే సుప్రీంకోర్టులో ఉన్న కేసు పెండింగ్ లో ఉన్న విషయాన్ని ప్రస్తావించి సిబిఐ విచారణ కూడా హాజరు కాలేదు. దాంతో ఇప్పుడు నేరుగా సిబిఐ, ఈడీ ఇద్దరు అధికారులు కూడా వచ్చినట్లు తెలుస్తుంది. ఇంకా పూర్తి సమాచారం మనకు రావాల్సింది. అటు ఈడీ ఇటు IT అధికారులు 10 మంది అధికారుల బృందం ప్రస్తుతం కవిత నివాసంలో సోదాలు చేస్తుంది. లిక్కర్ స్కామ్ లో కవిత పాత్ర చాలా కీలకంగా, అంటే చాలా మంది అప్రూవర్ గా మారిన వ్యక్తులు ఇచ్చిన సమాచారం ప్రకారం కవిత ఇందులో చాలా కీలక సూత్రధారిగానే కవితను గుర్తించారు. ఎందుకంటే మొదట్లో మనకు తెలుసు ఝాన్సీ రాణి, కవితను కేవలం సాక్షిగా మాత్రమే విచారించింది సిబిఐ. ఆ తర్వాత కవితను సాక్షి నుంచి నిందితురాలిగా ఎఫ్ఐఆర్ లో చేర్చారు. నిందితురాలిగానే కవితను భావిస్తున్నారు. అందుకే కవిత నివాసానికి ఇప్పుడు ఈడీ, సిబిఐ, ఈడీ, IT రెండు కూడా వచ్చారు. 10 మంది అధికారులు వచ్చారు. భారీ ఎత్తున పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అంటే కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పోలీసులు కూడా చాలా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. కేంద్ర పోలీసు బలగాలు కూడా కొన్ని వచ్చాయి అక్కడికి. వాళ్ళ ఆధీనంలో కవిత నివాసం ఉంది. కవిత నివాసంలో సోదాలు అనేవి ప్రారంభమయ్యాయి. దాదాపు ఈ సోదాలు రేపటి వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే గత 10 ఏళ్లుగా కవితకు సంబంధించిన పూర్తి కవిత, ఆమె భర్త అనిల్ ఇద్దరి పూర్తి ఆర్థిక లావాదేవీలు అనేటివి సేకరించే పనిలో అధికార బృందం ఉంది కాబట్టి 10 సంవత్సరాల ఆర్థిక వ్యవహారాలన్నీ సేకరించడం అంత ఈజీగా అయ్యే పని కాదు. ఎందుకంటే 10 ఏళ్ల పాటు కూడా తెలంగాణలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నారు. కేసీఆర్ కూతురుగా కవిత ఉంది. ఆ 10 ఏళ్లలో 5 ఏళ్ల పాటు కవిత ఎంపీగా కూడా ఉన్నారు. లోక్సభ సభ్యురాలిగా నిజామాబాద్ నుంచి కూడా ప్రాతినిధ్యం వహించారు. కాబట్టి ఆ సమాచారం అంతా తీసుకోవడం అనేది అంత తొందరగా అయ్యే పనిగా కనిపించట్లేదని అధికారులు చెప్తున్నారు. ఖచ్చితంగా రేపటి వరకు కూడా ఈ సోదాలు కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా విచారణకు హాజరు కాకుండా కవిత తప్పించుకుంటుందనే భావన అటు ఈడీ అధికారులకు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఇలా తప్పించుకోవడానికి కారణం ఏమై ఉంటుందని నేరుగా రంగంలోకి దిగారు. అనూహ్యంగా ఒక రకంగా ఇది సర్జికల్ స్ట్రైక్ లాగా చెప్పొచ్చు, సడన్ గా దాడి చేసినట్టు చెప్పొచ్చు. ఎందుకంటే రేపు 3 గంటలకు లోక్సభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల కాబోతుంది. దానికంటే ముందు ఇప్పుడు ఇమీడియట్ గా ఈడీ, IT అధికారులు రంగంలోకి దిగి సోదాలు చేయడం అనేది, అది ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, మాజీ లోక్సభ సభ్యురాలు కవిత నివాసంలో సోదాలు చేయడం అనేది రాజకీయంగా కొంత కలకలం రేపే అంశంగానే చెప్పాలి. అయితే ఈ సోదాల తర్వాత IT కానీ ఈడీ కానీ ఏం చెప్తుంది, ఎంతవరకు దొరికింది, ఎంతవరకు ఆర్థిక లావాదేవీలు, తప్పుడు ఆర్థిక లావాదేవీలు జరిగాయి, లేకుంటే ఆదాయానికి మించి ఆస్తులు ఎన్ని గుర్తించారు, ఏం జరగబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం చూడాలి ఝాన్సీ రాణి, ఈ సోదాల తర్వాత అటు IT కానీ ఇటు ఈడీ కానీ ఏం సమాచారం ఇస్తుంది మీడియాకు, ఏం గుర్తిస్తుంది వాళ్ళు అనేది మనకు తేలాల్సి ఉంది ఝాన్సీ రాణి.
అలాగే కళ్యాణ్, కవిత భర్త అలాగే కవిత ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పలు ప్రశ్నలు కూడా ప్రశ్నించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎలాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉండొచ్చు?
ముఖ్యంగా లిక్కర్ స్కామ్, ఢిల్లీ లిక్కర్ స్కామే చాలా మంది పెద్ద పెద్ద రాజకీయ నేతల మెడకు అది చుట్టుకుంటుంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కి ఇప్పటికే 2, 3, 8 సార్లు నోటీసులు ఇచ్చింది, ఆయన ఒక్కసారి కూడా హాజరు కాలేదు. అంతకుముందు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఇదే లిక్కర్ స్కామ్ వ్యవహారంలోనే ఆయన జైల్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కు చెందిన లోక్సభ సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి పాత్ర కూడా అందులో గుర్తించారు. ఇట్లా రకరకాలుగా మాగుంట రాఘవ ఆయన కుమారుడు జైలుకి వెళ్ళి వచ్చాడు. చాలా మంది కీలక నేతలంతా కూడా ఇప్పటికే జైలుకు వెళ్లారు, ఈ కేసుల్లో ఇరుక్కుంటున్నారు, కేసులు చుట్టూ తిరుగుతున్నారు. అయితే కవిత మాత్రం ఒకసారి ఈడీ విచారణకు హాజరయ్యారు, ఆ తర్వాత ఒకసారి సిబిఐ ఆమె నివాసానికి వచ్చి విచారించింది తప్పితే ఇప్పటి వరకు నోటీసులకు ఎప్పటికి కూడా ఆమె రియాక్ట్ కాలేదు, స్పందించలేదు, అంటే అటెండ్ కాలేదు. దానికి కారణంగా సుప్రీంకోర్టులో తాను వేసిన పిటిషన్ పెండింగ్ లో ఉంది కాబట్టి రావట్లేదు అని చెప్తూ వచ్చారు. అయితే దీంతో ఇప్పుడు నేరుగా ఈడీ, IT ఇద్దరు రంగంలోకి దిగడంతో అసలు ఏం గుర్తిస్తారు, ఏం చేయబోతున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. నిజంగానే భారీ ఎత్తున ఆర్థిక లావాదేవీలు జరిగినా, భారీ ఎత్తున అవకతవకలు జరిగినా కూడా అది కొంచెం ఎన్నికల ముందు, అంటే లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి చాలా ప్రతిష్టాత్మకంగా మారాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కొంచెం సత్తా చాటుకోవాలనే ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్న నేపథ్యంలో ఇలాంటి దాడులు జరగడం అనేది కొంత బీఆర్ఎస్ ఆత్మస్థైర్యాన్ని కొంత దెబ్బతీసే అవకాశం ఉంది. ఈ దాడుల్లో ఆర్థిక లావాదేవీల్లో ఏమైనా అవకతవకలు గుర్తించి అదేమైనా బయటకు వస్తే మాత్రం అది ఇంకా బీఆర్ఎస్ పార్టీకి రాజకీయంగా చాలా పెద్ద దెబ్బ తగిలే అవకాశం కనిపిస్తుంది. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కవిత వ్యవహారం ఒక కీలక అంశంగా మారింది. అంటే కవిత అరెస్టు కాకపోవడంతో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే ప్రచారం చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేసింది. దాన్ని కొంతవరకు ప్రజలు నమ్మారు, దానివల్ల కాంగ్రెస్ కోటేశారని కూడా ఇటు బీఆర్ఎస్ బీజేపీ నేతలు కూడా పలు సందర్భాల్లో చెప్పారు. అంటే ఇప్పుడు బీజేపీకి బీఆర్ఎస్ కి ఎలాంటి సంబంధాలు లేవు అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ దాడులు జరుగుతున్నాయా, లేకుంటే దాడుల్లో నిజంగానే అవకతవకలు ఏమైనా గుర్తిస్తారా, గుర్తిస్తే అది రాజకీయంగా బీఆర్ఎస్ పై ఎలాంటి ప్రభావం చూపబోతుంది అనేది ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈడీ IT సోదాల తర్వాత ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, వాళ్ళు ఏం చెప్తారు అనేది మాత్రం తేలాల్సి ఉంది Jhansi Rani.
Right, thank you Kalyan. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మనం చూసుకుంటే రేపు ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతున్న నేపథ్యంలో ఇవాళ కవిత ఇంట్లో అటు IT ఇటు ఈడీ సోదాలు కొనసాగడం మనం ఏ కోణంలో అర్థం చేసుకోవచ్చు? దీని ప్రభావం బీఆర్ఎస్ పై ఎంతవరకు పడే అవకాశం ఉంది?
ఎస్, ఖచ్చితంగా రేపు ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కవిత నివాసంలో సోదాలు చేయడం, అటు ఈడీ అధికారులు మరోవైపు IT శాఖ అధికారులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నివాసంలో సోదాలు చేయడం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. మనం చూస్తాం ఇప్పటికే పలుసార్లు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి కవిత నివాసంలో అటు సిబిఐ అధికారులు ఇంటికి వచ్చి దాదాపు సుదీర్ఘంగా 6 గంటల పాటు విచారించారు. ఆ తర్వాత మరొకసారి సిబిఐ అధికారులు ఇటీవల కాలంలో నోటీసులు జారీ చేశారు. ఆ తర్వాత మళ్లీ ఈడీ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇప్పటికే ఈ కవితపై ఆరోపణల నేపథ్యంలో పలుమార్లు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధాన కార్యంలో అనేక సార్లు విచారించారు. కవిత కూడా విచారణకు హాజరైంది. అయితే కవిత విచారణకు హాజరైన తర్వాత మళ్లీ ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు పదే పదే నోటీసులు జారీ చేయడం పట్ల కవిత ఈ నోటీసులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ పై అనేక సార్లు విచారించినటువంటి సుప్రీంకోర్టు ఈ రోజు మరొకసారి కవిత పిటిషన్ పై కూడా విచారణ చేపట్టింది. అయితే ఆ పిటిషన్ పై జస్టిస్ సంబంధించిన సుప్రీంకోర్టు జస్టిస్ ఈ రోజు విచారించినటువంటి నేపథ్యంలో ఈ పిటిషన్ ని ఈ నెల 19కి వాయిదా వేయడం జరిగింది. 19వ తారీఖు మరొకసారి కవిత పిటిషన్ పై విచారించే అవకాశం ఉంది. అయితే ఈ రోజు విచారణ వచ్చిన తర్వాత మళ్లీ ఈడీ అధికారులు, అదేవిధంగా IT శాఖ అధికారులు కవిత నివాసానికి రావడం పట్ల అటు రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. రేపే ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్లీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి గతంలో ఆరోపణలు వినపడినటువంటి కవిత నివాసానికి ఈడీ అధికారులతో పాటు IT శాఖ అధికారులు రావడం పట్ల మాత్రం ప్రస్తుతం అయితే రాజకీయంగా తీవ్ర విమర్శలు అయితే తలెత్తున్నాయి. ప్రస్తుతం కవిత నివాసం వద్ద నేను ఉన్నాను. మొత్తం బలగాలు, సిఆర్పీ బలగాల నేతృత్వంలో కవిత నివాసంలో ఈడీతో పాటు IT శాఖ అధికారులు లోపల సోదాలు చేస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి కవితకు సంబంధించి ఆర్థిక లావాదేవీలపైనే గత 10 సంవత్సరాలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలపైనే ప్రస్తుతం అయితే కవితని ప్రశ్నించినట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. లోపల మాత్రం ఎవరిని కూడా అనుమతించలేదు. కేవలం సిఆర్పీ బలగాల నేతృత్వంలో ఆధీనంలో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు కంటిన్యూగా కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతం ఇప్పటికే మనం చూసాం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించి ఇండో స్పిరిట్ సంబంధించిన దాంట్లో కవిత కీలక పాత్ర పోషించారు. సౌత్ గ్రూప్ లో కవిత కీలక భూమిక పోషించారనేది కవితపై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. అయితే కవితకు సంబంధించి ఇప్పటికే మొబైల్ డిశ్చార్జ్ చేసిందని పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ఆ మొబైల్స్ మొత్తం కూడా కవిత ఇప్పటికే ఈడీ అధికారులకు సమర్పించడం జరిగింది. వాటిపై ఒకవైపు విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కవిత నివాసానికి ఈడీ అధికారులు రావడం ప్రస్తుతం అయితే రాజకీయంగా తీవ్ర దుమారెత్తుతుంది. ప్రస్తుతం హైకోర్టు న్యాయవాదులు కూడా వచ్చారు కవిత నివాసానికి. కవిత నివాసానికి వచ్చినటువంటి న్యాయవాదులు చెప్పండి, కవిత నివాసం వద్ద సోదాలు ఎట్లా చూస్తారు మీరు? కళ్యాణ్ గారు, మనం చూడొచ్చు ఇప్పటికే హైకోర్టు న్యాయవాదులు సైతం కవిత నివాసానికి చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం లోపల ఈడీతో పాటు IT శాఖ అధికారులు కూడా ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది.
Sunil.
కానీ ఇటీవల కాలంలో సిబిఐ అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. కానీ ఆ నోటీసులకు మాత్రం కవిత రిప్లై ఇచ్చింది. తాను వేసినటువంటి పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు తాను విచారణకు హాజరు కాలేనంటూ కూడా ఇప్పటికే సిబిఐ అధికారులకు కవిత మెయిల్ ద్వారా రిప్లై కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ రోజు విచారణ సుప్రీంకోర్టులో కొనసాగింది. ఈ నెల 19వ తారీఖు మళ్లీ ఆ పిటిషన్ ని సుప్రీంకోర్టు వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ నెల 19వ తారీఖు వాయిదా వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టుకు సంబంధించి సుప్రీంకోర్టు వాయిదా వేసిన తర్వాత ఈడీ అధికారులు కవిత నివాసానికి చేరుకోవడం మనం చూడొచ్చు. విజువల్స్ లో కవిత నివాసం వద్ద అటు భర్త
అనిల్ కూడా ఉన్నాడు. కవిత భర్త విజువల్స్ 10TV screen మీద చూడొచ్చు. కవిత భర్త అనిల్ కూడా బయటకు వచ్చినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కవిత భర్తతో పాటు అదేవిధంగా కొంతమంది కవిత అనుచరులు కూడా లోపడున్నారు. ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సిఆర్పీ బలగాల నేతృత్వంలో ఆధీనంలో మాత్రం సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. మరోవైపు ఈ సోదాలు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు నేపథ్యంలోనే ఈ సోదాలు జరుగుతున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలోనే కవితపై ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించి అనేక ఆరోపణలు ఉన్నాయి. సౌత్ గ్రూప్ లో కవిత చాలా కీలక భూమిక పోషించారు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు చాలా మంది మాగంటి శ్రీనివాసు తో పాటు చాలా మంది అప్రూవల్ గా మారినటువంటి దృశ్యాలు అరుణ్ రామచంద్ర పిల్లే కావచ్చు, మాగంటి బుచ్చిబాబు కావచ్చు, గోరుట్ల బుచ్చిబాబు కావచ్చు, అదేవిధంగా మాగుంట శ్రీని కావచ్చు, చాలా మంది అప్రూవల్ గా మారారు. ఇంతకుముందు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. గతంలో వారు అరెస్ట్ అయ్యారు. ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే ఢిల్లీ డిప్యూటీ సీఎం కూడా ఇప్పటికే జైల్లో ఉన్నాడు. వారిని అరెస్ట్ కూడా చేసింది జరిగింది. ఇది మరోవైపు ఢిల్లీ సీఎం గా ఉన్నటువంటి కేజ్రీవాల్ సైతం ఇప్పటికే అనేక సార్లు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే కవిత కూడా నోటీసులు జారీ చేశారు. ఈ కవితను కూడా ఈడీ అధికారులతో పాటు సిబిఐ అధికారులు కూడా విచారించారు. కానీ మళ్లీ పదే పదే ఈడీ విచారణకు పిలవడాన్ని సవాల్ చేస్తూ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ వైపు సుప్రీంకోర్టులోనే పెండింగ్ లో ఉంది. ఈ నెల ఈ రోజు విచారణ కొనసాగిన నేపథ్యంలో ఆ పిటిషన్ ఈ నెల 19కి వాయిదా వేయనుంది. ఓవైపు సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్లీ ఈడీ అధికారులతో పాటు IT శాఖ అధికారులు కవిత నివాసానికి రావడం మాత్రం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. రేపే ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుంది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈడీ అధికారులు అదేవిధంగా IT అధికారులు కవిత ఇంటికి నివాసానికి రావడం, అదేవిధంగా సోదాలు చేయడం, ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నల వర్షం కురిపించడం పట్ల రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఇదంతా కూడా మొదటి నుంచి వారు చెప్తున్నారు, బీజేపీ కావాలనే రాజకీయ దురుద్దేశంతో రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై ఈ విధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా పదే పదే కవిత కూడా గతంలో విమర్శించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరొకసారి అంటే ఈ రోజు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ నెల 19కి ఆ కేసు వాయిదా వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు ఈడీ అధికారులతో పాటు IT శాఖ అధికారులు కూడా కవిత నివాసానికి రావడం, సోదాలు చేయడం మాత్రం ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర దుమారం. ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఝాన్సీ.
అలాగే సునీల్, ప్రస్తుతం లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి అధికారుల తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి కదా, మొత్తం ఎంతమంది సభ్యులతో కూడిన ఎన్ని బృందాలు ఈ తనిఖీల్లో పాల్గొంటున్నాయి?
ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, లోపలికి ఎవరిని కూడా అనుమతించడం లేదు. సిఆర్పీ బలగాలు, కేంద్ర బలగాల ఆధీనంలో మాత్రమే ఈడీ అధికారులు, IT శాఖ అధికారులు లోపలికి వెళ్లి సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే లోకల్ గా ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ పోలీసులకు వారి ఇన్ఫర్మేషన్, ఎలాంటి సమాచారం కూడా ఇవ్వరు. కేవలం ఈడీ అనేది, IT అనేది కేంద్ర ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారందరూ కూడా కేంద్రానికి సంబంధించిన బలగాలు మాత్రమే అప్రోచ్ అవుతారు. కేంద్రంలో ఉన్నటువంటి ఒక ప్లాటూన్ మాత్రం, అంటే దాదాపు 10 మంది సిఆర్పీ బలగాలతో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. లోపల ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు నేపథ్యంలోనే కవిత నివాసంలో ఈడీతో పాటు IT శాఖ అధికారులు కూడా సోదాలు చేస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. అయితే కేవలం IT శాఖ అధికారులు ఉన్నారా, ఈడీ అధికారులు ఉన్నారా అనేది మాత్రం ఇంకా మరి అంటే మనకు పూర్తిగా అంటే ఈడీతో పాటు IT శాఖ అధికారులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కానీ IT శాఖ అధికారులతో పాటు ఈడీ అధికారులు ఏ విధంగా 10 సంవత్సరాలకు సంబంధించిన కవితకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, ఇండోస్పిరిట్ సంబంధించిన పెట్టుబడులు, అదేవిధంగా సౌత్ గ్రూప్ లో మెయిన్ భూమిక పోషించిన కవితకు సంబంధించిన దానిపై కూడా పూర్తిగా ప్రశ్నిస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే మనం చూసాం, సిబిఐ అధికారులు ఇదే నివాసంలో దాదాపు సుదీర్ఘంగా గత 6 గంటల పాటు గతంలో విచారించి ఆమె యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఇటీవల కాలంలో కూడా సిబిఐ అధికారులు కవితకు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మరొకసారి కవితకు నోటీసులు జారీ చేయడం, ఈడీ అధికారులు పదే పదే విచారణకు పిలవడం పట్ల కవిత సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కవితకు మళ్లీ కవిత నివాసానికి ఈడీతో పాటు IT శాఖ అధికారులు రావడం రాజకీయంగా తీవ్ర దుమారం. ప్రస్తుతం హైకోర్టు న్యాయవాదులు, లీగల్ సంబంధించిన న్యాయవాదులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారు కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం వారందరూ కూడా బయటనే ఉన్నారు. ప్రస్తుతం వారందరూ ఇంకా ప్రస్తుతం కళ్యాణ్ గారు కూడా హైకోర్టు న్యాయవాది గారు, కళ్యాణ్ గారు ఎట్లా చూడొచ్చు, ఏమనుకుంటున్నారు? ప్రస్తుతం వాళ్ళు సోదాలకు సంబంధించి మేము ఏమీ మాట్లాడలేమని వారు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే సోదాలు కంటిన్యూ కొనసాగుతూ లోపలికి మాత్రం ఎవరిని అనుమతించడం లేదు. ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు నేపథ్యంలోనే ఈ సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ స్కామ్ కు సంబంధించి పూర్తిగా అన్ని ఆధారాలు, అంటే గతంలో చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ కావచ్చు, మొబైల్ డిస్టర్బ్ చేసినటువంటి మొబైల్స్ సంబంధించిన డేటా కావచ్చు, వీటన్నిటిపై కూడా మరొకసారి నివృత్తి పరిచేందుకే ఈ రోజు కవిత నివాసానికి అది ఈడీ అధికారులతో పాటు IT శాఖ అధికారులు కూడా వచ్చినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ కొనసాగింది. ఖచ్చితంగా ఈ రోజు ఏదైనా విషయం తేలుతుంది. బిగ్ ఫ్రైడేగా చెప్తున్న ఉదయం నుంచి కూడా ప్రసారం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుంటుంది సుప్రీంకోర్టు అని భావించారు. కానీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ కావడానికి కొంత నిరాకరించినట్టు కూడా కొంత తెలుస్తుంది. ఈ నెల 19వ తారీఖు మరి సుప్రీంకోర్టు దీనిపై నిర్ణయం తీసుకుంటుందా? ఎందుకంటే గతంలో అనేక సార్లు విచారణ వాయిదా పడుతూ వచ్చింది. కవిత ఖచ్చితంగా ఎప్పుడైతే కవితకు నోటీసులు ఇచ్చారో దాన్ని అంటే సుప్రీంకోర్టుని సాకుగా చూపే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో విచారణ ఉంది కాబట్టి తాను విచారణకు హాజరైనది పదే పదే చెప్తుంది. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు మరి దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? కవిత ఇచ్చినటువంటి నోటీస్కి సంబంధించి కవితకు ఇచ్చే ఈడీ అధికారులతో పాటు సిబిఐ అధికారులు కూడా ఇద్దరు కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు IT శాఖ అధికారులు కూడా వచ్చినట్లు కూడా తెలుస్తుంది. కాబట్టి మరి ఈ ముగ్గురు సంబంధించిన కేంద్ర దర్యాప్తు సంస్థలు కవితకు సంబంధించి దానిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే కవిత నివాసం వద్ద మాత్రం ఈడీతో పాటు IT శాఖ అధికారుల సోదాలు మాత్రం కంటిన్యూగా కొనసాగుతున్నాయి. Jhansi Rani.
Right, thank you Sunil. BRS MLC Kavitha ఇంట్లో IT, ED సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ కేసులో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కవిత 10 సంవత్సరాల ఆర్థిక లావాదేవీలపై IT, ED అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులతో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద ఇప్పటికే భారీ పోలీసు బందోబస్తు చేపట్టారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇంట్లో IT అలాగే ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కవిత 10 సంవత్సరాల ఆర్థిక లావాదేవీలపై IT, ED అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులతో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద ఇప్పటికే సిఆర్పీఎఫ్ పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు.